Learn more easy, learn more easy.
అనగనగా ఒక కాకి. ఆ కాకికి చాలా దాహం వేస్తుంది. ఎక్కడ చూసినా నీటి జాడ కనిపించలేదు దానికి. ఎండాకాలం కావడం చేత ఎండలు మండిపోతున్నాయి. దాహాన్ని తట్టుకోలేక కాకి చాలా బాధపడుతుంది. చుట్టుపక్కల చెరువులు, కుంటలు, వాగులు అన్నీ ఎండిపోయాయి. కాకి అటు ఇటు తిరుగుతూ నీటి కొరకు చూస్తుంది. దానికి కొంత దూరంలో ఒక ఇల్లు కనిపించింది. వెంటనే ఎగిరి ఆ ఇంటిపై వాలింది. చుట్టుపక్కల నీటి కొరకు చూసింది. కొంత దూరంలో కాకికి ఒక కుండ కనిపించింది. నీళ్లు తాగడానికి కుండ వద్దకు వెళ్ళి కుండలోకి తొంగి చూసింది. కానీ దానికి నీళ్లు అందలేదు. కుండలో అడుగున ఉన్న నీళ్లను ఎలా అయినా తాగాలని ఆలోచించింది. దాని కొరకు ఒక ఆలోచన కూడా చేసింది. దొరక్క దొరక్క దొరికిన నీళ్లు ఎలా అయినా తాగాలని అనుకుంది. చుట్టూ చూడగా దానికి ఒక కొన్ని గులకరాళ్ళు కనిపించాయి. వాటి దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క రాయిను తీసుకువచ్చి కుండలో వేసింది. ఆ గులకరాళ్ళు వేయగానే కుండలోని నీళ్లు పైకి వచ్చాయి. ఆ నీళ్లను చూసి కాకి ఎంతో సంతోషించి ఆ నీటిని తాగి తన దాహం తీర్చుకుంది. నీతి: ఎంత కష్టమైన పనినైనా ఒక మంచి ఆలోచన ఉంటే ఎంతో సులభంగా చేయవచ్చు.
Subscribe, like. Thanks for watching.